900% enjoy the success and thank you so much. I think మా కో ప్రొడ్యూసర్స్ భాను అండ్ రియాజ్ అందరూ కూడా, అండ్ మా దాంట్లో మాయ క్యారెక్టర్ చేసాడు అమ్మాయి, మాయ character Krishna Chaitanya, all the best Krishna Chaitanya. And మా ఆటగాడు అంటే 80 ఏళ్ళు ఆయనకి, 80 ఏళ్ళు. ఈయన లొకేషన్ 82 ఈయన లొకేషన్లో ఉన్నప్పుడల్లా కూడా నాకు టెన్షన్ వచ్చేది చాలా. అంటే I mean ఆయన జాగ్రత్తగా చూసుకోండి, ఆయన జాగ్రత్తగా చూసుకోండి, ఎందుకంటే అది అమలాపురం అండ్ రెయినీ సీజన్, మీకు తెలియదే ఉంది. రెయినీ సీజన్లో మస్కిటోస్ ఇవన్నీ కూడా అక్కడ ఆ ఏరియాలో ఎలా ఉంటాయి ఇవన్నీ కూడా చాలా. అంటే మీకు 82 ఏళ్ళప్పుడు మీరు స్టేజ్ మీద నిలబడి జనాలందరినీ థియేటర్లో నవ్వించి పంపిస్తారు అనేది మీకు రాసి పెట్టుందండి. అంటే నాకు మీ లైఫ్ గురించి ఇట్ల గురించి నాకు పెద్ద తెలీదు, కానీ మీరు ఒక్కసారి థియేటర్లో చూస్తే నాకు తెలిసి ఏంటంటే ఇంతకాలం మిమ్మల్ని దేవుడు ఈ ఏజ్లో కూడా ఇంత ఎనర్జెటిక్గా ఇంత ఆరోగ్యంగా ఉంచుతున్నాడంటే the main purpose is మొన్న August 15th survey అయింది. సూపర్ అండి, thank you, thank you for everything. మీరు ఎంత ఓపిక చేసుకుని అక్కడ నిలబడ్డారో నాకు తెలుసు. Thank you for everything అండి.
వీళ్ళందరూ చాలామంది దగ్గర తిరిగారండి, హీరోలు అందరి దగ్గరికి. సార్ అవి పెట్టండి అవి పెట్టండి అని ఎవరు కాదన్నారు. అక్కడ బన్నీ గారి దగ్గర కూడా వెళ్ళారు, ఎవరు కాదన్నారు. రేపు సినిమా చూస్తా కదా అప్పుడు వాళ్ళు చూసినట్టు పెడతారు అన్నారు. దయచేసి మీరు కదా సార్ పెట్టండి సార్. అయ్యే
అరే రే, సరిగ్గా వాల్యూమ్ రాలేదే అనుకున్నాను నేను. క్రేజీ అసలు ఆయన. Age is just.
ఆయన ఏమన్నాడు అర్థమైందా? ఒకసారి ఇటండి చెప్పండి.
సార్, నేను మామూలుగా ఈ ప్రోమో కూడా చేశారండి. ఇది మేము డైరెక్టర్ దగ్గర పొమ్మన్నారు, ముందు హీరో దగ్గర పోయా సార్. డైరెక్టర్ దగ్గర ఏమో బన్నీ వాసు గారి దగ్గర పొమ్మన్నారు. ఆయన అయ్యా మేము పెట్టింది ఇప్పటికే చాలా పెట్టాము, నేను అవి పెట్టలేను అయ్యా, aravind గారి దగ్గర పొమ్మన్నారు. అమ్మో సరే వెళ్తాడే. వెనకనే డైరెక్టర్ గారు ఈ ప్రొడ్యూసర్ గారు, అమ్మో ఈ ముసోడు అక్కడ కూడా పోయేటట్టున్నాడు, అరే అరే రాని ఇద్దరు నాకు వచ్చి నన్ను బయటకు పంపారు, సినిమా వస్తుంది వాళ్ళు ఎవరో చూసినట్టు పెడతారు రే, అందుకని వాళ్ళు ఎవరు పెట్టలేదు సార్, మీరైనా చూశారు కదా కాస్త అవి పెట్టండి సార్. సార్ అయ్యే అయ్యే.
క్రేజీ.
ఇది కేవలం నవ్వుకోవడానికి హాస్యం గురించే తప్పితే, ఎందుకంటే aravind గారు ఆల్రెడీ నన్ను దీని గురించి రెండు మొట్టికాయలు వేసారు. అయినా సరే ఒక హాస్యం పండడానికి కొన్ని కొన్ని ఇది. అంజీ ఫైనల్లీ నువ్వే రైట్ అయ్యావు ఆ ట్రాక్ వర్క్ అయితే మాత్రం. ఎందుకంటే ఫస్ట్లో కథ చెప్పినప్పుడు ఈ ట్రాక్ని వేరేగా మారుద్దామంటే ఆయన అసలు ఒప్పుకోలేదు. లేదు సార్ ఇది నన్ను నమ్మండి, రేపు పొద్దున్న దీన్ని థియేటర్లో చూడండి, ఇది ఎంత నవ్విస్తుంది అనేది. నిజంగా నేను థియేటర్లో చూసినప్పుడు ఏంటంటే that is what confidence on the what he wrote. నిజంగా నేను అంటే ఇది నవ్వుతారని తెలుసు కానీ అంత నవ్వుతారు అనుకోలేదు నేను. Thank you so much for everybody. And Q&Aకి వెళ్దామా?
వెళ్దాం సార్. బిఫోర్ that మనం narne nithin మాట్లాడాలి. Yeah, <laughs> no problem.
sorry Nitin గారు ఉన్నారు.
So Nithin, you done a fantastic job. మీరు అఫ్కోర్స్ సింపుల్ సిటీ మేము స్టేజ్ మీద చూస్తూ ఉంటాం, కాకపోతే ఆ క్యారెక్టర్ని కంప్లీట్లీ మీ వైపు మోల్డ్ చేసుకోవడం జరిగింది. యా, వాసు గారు wanted to add something.
అంటే చైతన్య గారి గురించి అయితే ఈ సినిమాకి నేను ప్రత్యేకంగా చెప్పాలి 100%. నాకు ఎక్కడ కూడా స్పేస్ దొరకలేదు ఆయన గురించి చెప్పడానికి. మీకు అందరికీ తెలిసింది దంతులూరు చైతన్య గారు ఆయన ఆల్రెడీ డైరెక్టర్. కానీ ఈ సినిమాకి నేను